హలో గైస్, ఈరోజు మనము ఈ వీడియోలో తెలంగాణలో బస్ యాక్సిడెంట్లు ఎందుకు జరుగుతున్నాయి, అసలు దీనికి కారణం ఎవరు అనేది ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈ మధ్య జరిగిన యాక్సిడెంట్స్ని గమనించినట్లయితే మొదటిది కర్నూలు బస్సు. ఈ బస్సు అయితే ముఖ్యంగా ఒక బైక్ వల్ల బస్సులో మంటలు రావడం జరిగింది. అలాగే బస్సులో ఉన్న వాళ్ళు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. ఇప్పుడు రెండోది చూసుకున్నట్లయితే మన రంగారెడ్డి చేవెళ్ళ బస్సు. ఇది రోడ్డు చాలా చిన్నగా ఉండడం వల్ల ఒక లారీ, కంకరతో కూడిన లారీ అనేది బస్సుకు తగలడం వల్ల బస్సులో చాలామంది ఆల్మోస్ట్ చనిపోవడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒకే కుటుంబానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు కూడా చనిపోవడం జరిగింది. ఒక వాళ్ళనే కాదు, ఇంకా బస్సులో చిన్నపిల్లలు, గర్భిణీలు చాలామంది ఉండడం జరిగింది. సో ఇది చాలా దారుణం అని చెప్పవచ్చును. ఇంకా మనం హైదరాబాద్లో గమనించినట్లయితే ముఖ్యంగా మెహదీపట్నంలో ఒక బస్సులో మంటలు రావడము. సో మంటలు రావడం వల్ల అక్కడ ఉన్న అందులో ఉన్న ప్రయాణికులు అందరూ కూడా పరిగెట్టడం జరిగింది. సో ఇంకా తెలంగాణలో చాలా ఏరియాలో, తెలంగాణనే కాదు ఏపీలో కూడా ఇలాంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ఇంతేకాకుండా ప్రతి ఏరియాలో కూడా ముఖ్యంగా ఏపీ తెలంగాణలో బస్సెస్ అనేది రోడ్డు మీద నడిచేది నడవంగానే ఆగిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ గమనించినట్లయితే ఆర్టీసీ వాళ్ళు ముందు చెక్ చేసుకోరా బస్ కండిషన్ ఎలా ఉందని? కండిషన్ తెలియకుండా బస్సును రోడ్డు మీకు దించుతారా? సో ఇలా ఇలాంటి బస్సులో యాభై మంది కూర్చునే ప్లేసులో డెబ్బై మంది ఎనభై మంది ఎక్కడం వల్ల బస్సు ఓవర్ వెయిట్ అయ్యి ఇట్లా బస్సు ఆగిపోవడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఈ బస్ యాక్సిడెంట్స్కి గల కారణాలను గమనించినట్లయితే ఒకటి, రోడ్ అనేది చిన్నవిగా ఉండడం. ఎందుకంటే రోడ్లు చాలా పెద్దగా ఉంటేనే, వెడల్పు ఉంటేనే మనకు యాక్సిడెంట్స్ జరగకుండా చాలా బాగుంటుంది. సో అలా కాకుండా చాలా ఏరియాలో కూడా చిన్న చిన్న రోడ్లు ఉండడం జరిగింది. ఆ సింగిల్ లైన్ రోడ్ మీదనే ఇటు సైడ్ నుంచి బస్సు వెళ్తుంది, అటు సైడ్ నుంచి ఇంకో బస్సు వెళ్తుంది. సో ఇది ఒక కారణం అని చెప్పవచ్చును. ఇక్కడ నేను ఒక ఎగ్జాంపుల్ని ప్రస్తావించినట్లయితే మనకు మంచిర్యాల నుంచి చెన్నూరు పోయే రూట్లో చెన్నూరుకు సమీపంలో ఒకటే రోడ్డు ఉండడం జరుగుతుంది. అందులో ఒక బస్సు వెళ్తుందంటే బైక్ కూడా వెళ్ళలేని స్థితి, బైక్ కిందిని అంటే రోడ్డు దించాల్సి వస్తుంది. అలాంటి రోడ్లు అనేటివి ఉండడం జరిగింది ఇప్పుడు చాలా ఏరియాలో కూడా. సో ఇప్పుడు మనం రెండవ కారణం గనక గమనించినట్లయితే ఈ ఎవరైతే డ్రైవర్లు నడుపుతారో వెహికల్స్, వాళ్ళు ఏంటంటే నిద్రలో ఉండి నడపడం ఒకటి. ఇంకొకటి ముఖ్యంగా ఈ లారీ డ్రైవర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నైట్ జర్నీ చేస్తారు. ముఖ్యంగా వీళ్ళు ఏంటంటే తాగి నడపడం అనేది పెట్టుకుంటారు. సో దీనివల్ల కూడా మనకు చాలా ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పవచ్చును. గాయస్, నేను ఈ వీడియోలో జస్ట్ కాజెస్ని మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సొల్యూషన్స్ అనేటి నెక్స్ట్ పార్ట్ టూలో మాత్రం తీయడం జరుగుతుంది. సో ఇది గమనించగలరు. ఇది గాయస్ నా video. Thank you for watching. జై హింద్.